రేల చెట్టు మనకు మార్చి నుంచి ఏప్రిల్, మే, జూన్ వరకు ఈ చెట్లు విస్తారంగా కనిపిస్తుంటాయి. రోడ్లకు ఇరువైపులా కూడా రేల చెట్లను పెంచారు. గుట్టల్లో, చిన్న చిన్న కొండల్లో, పొలాల గట్ల పక్కన అక్కడక్కడ పెంచుతుంటారు. రేల చెట్టు అద్భుతమైన ఔషధ గుణాలు చాలా ఉన్నాయి. క్యాసియా ఫిస్టులా అనే శాస్త్రీయ నామంతో ఈ మొక్క పిలువబడుతుంది. ఇంకా సంస్కృతంలో అరగ్వద, దీర్ఘఫల, స్వర్ణ పుష్ప. దీర్ఘఫల అంటే పొడవాటి కాయలు కాస్తాయి దీనికి. స్వర్ణ పుష్ప అంటే బంగారు వర్ణంలో అద్భుతమైన పుష్పాలు పూస్తుంది. హిందీలో ఆమల్తాసు అని కూడా అంటారు. దీని పట్ట లేక ఆకురసము లేక కషాయము లేక దీని కాయ గుంజు అన్నీ కూడా ఔషధాలకు చాలా బాగా పనిచేస్తాయి. దీన్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా వీటి పూలను ఇప్పుడు ఈ వేసవి కాలంలో వీటి పుష్పాలు చాలా వస్తాయి. పుష్పాలను తీసుకొని పచ్చడిగా చేసి, ఇంకా రేల చిగురుని అంటే రేల పూత వచ్చే టైంలోనే ఆకులు లేత గ్రీన్ కలర్ ఆకులు వస్తాయి. ఆకులను బాగా చల్లతో మజ్జిగతో బాగా నూరి శరీరానికి రాసుకుంటే అన్ని రకాల చర్మ వ్యాధులన్నీ తగ్గిపోతుంటాయి. ఇది బాగా పనిచేస్తుంది. రేల ఆకులను, లేత రేల పచ్చటి ఆకులను మజ్జిగతో నూరి శరీరం అంతా రాసుకుంటే చర్మ వ్యాధులు అంటే డ్రై స్కిన్తో వచ్చే దురదలు, సోరియాసిస్లో వచ్చే పొలుసులు ఇలాంటివన్నీ పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. అది అట్లా వాడుకోవచ్చు. ఇంకా రేల పండు గుంజు ఉంటుంది. రేల పండు రేడకాయ బాగా పెరిగిన తర్వాత లోపల గుంజు వస్తుంది. అది కొంచెం రుచిగా తీయగానే ఉంటుంది. ఇది స్మూత్గా శరీరంలోని మలినాలన్నిట్లను బయటకు తోసిస్తుంది. స్మూత్ విరేచనం చేస్తుంది. మలదోషాలన్నిట్లను పోగొడుతుంది. విరేచనము సాఫీగా చేస్తుంది. ఆమదోషము అంటే కీళ్ళ నొప్పులకు సంబంధించినవన్నీ పోతాయి. మంచి బలం కూడా చేస్తుంది. అట్లనే రేల పువ్వుది కూడా మీరు పప్పులో వేసుకొని వండుకొని తినచ్చు, పచ్చడి చేసుకొని తినచ్చు. చాలా పథ్యకరమైన ఆహారం. అంటే ప్రతి ఒక్కరు ఏ జబ్బులు, ముఖ్యంగా జ్వరపడి లేచిన వారికైతే ఇంకా బాగుంటుందని శాస్త్రంలో చెప్పబడి ఉంది. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఈ రేల పువ్వుల పచ్చడి లేదా రేల పువ్వులను పప్పులో వేసుకొని ఈ సీజన్లో ఒక 4-5 సార్లు తిన్నట్టయితే సంవత్సరం పొడవునా నొప్పులు రాకుండా ఉంటుందని చాలామంది స్వయంగా అనుభవించిన వాళ్ళు చెప్పినవి మా దగ్గర చాలా ఉన్నాయి.
ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. రేల పూలను మీరు పప్పులో వేసుకొని తినడం, ఇంకా ఏమి దాన్ని ప్రత్యేకంగా వండనవసరం లేదు. మన గోంగూర పప్పు ఎలా చేసుకుంటామో, గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటామో అదేవిధంగా చింతపండు వేయకుండా కొంచెం నిమ్మకాయ లాంటిది వేసుకొని పచ్చడి చేసుకొని చేసుకోవచ్చు. లేదంటే పప్పులో నేరుగా చింతపండుకు బదులు దీన్ని వేసుకొని బాగా మంచిగా చేసుకొని తింటే అద్భుతంగా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. చాలా బాగుంటుంది. మూత్ర దోషాలు అన్నీ పోతాయి. మూత్రంలో రాళ్ళున్నా, కిడ్నీలో స్టోన్స్ ఉన్నా వెళ్ళిపోతాయి. పైత్యము పోతుంది. మూత్రాన్ని సాఫీగా చేస్తుంది. ప్రొస్టేట్ ప్రాబ్లం ఉన్న వారికి కూడా ఇది రేలకు సంబంధించిన రేల పువ్వు కానీ, ఆకు కానీ, కాయ జిగురు కానీ వాడినట్టయితే ప్రొస్టేట్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ పోతాయి. అంటే మూత్రము బొట్లు బొట్లుగా రాకుండా సాఫీగా అయిపోయి మూత్ర సమస్య కూడా పోతుంది. రేల పువ్వును ఈ సీజన్లో ఎక్కడ దొరికినా వదలకండి. తప్పకుండా దాన్ని పచ్చడిలాగానో కూరలో వేసుకోనో ఏదో రకంగా తప్పకుండా తినండి. తర్వాత కొంతకాలానికి దాని కాయలు పెద్దవి అవుతాయి. అయిన తర్వాత కాయలు తెచ్చుకొని కూడా దాని లోపలి గుంజును స్మూత్గా వాడుకోవచ్చు. అది కూడా బాగుంటుంది. రేల ఎన్నో విధాల పనిచేస్తుంది. మనకు ఈ స్వర్ణ పుష్పి బంగారు రంగు పూలది బంగారంలాగా పనిచేస్తుంది. తప్పకుండా రేల చెట్టును ఇప్పటికే పూలు మొదలయ్యాయి చాలా చోట్ల, ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల కూడా ఉన్నాయి. ఇంకా వేరే చోట్ల కూడా మీకు పసుపు వర్ణంతో, బంగారు వర్ణంతో దగదగ మెరుస్తూ మనల్ని రమ్మని పిలిచినట్టుగానే ఎంతో అందంగా, రమణీయంగా, సుకుమారంగా, చాలా సుందరంగా కనిపిస్తాయి. ప్రకృతి మనకిచ్చిన ఒక గొప్ప వరము రేలపూలు. రేలపూలను అస్సలు వదలకండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా రేలపూల గురించి చెప్పి మీరు తప్పకుండా వారితో తినిపించండి. ఎలాంటి సైడ్ ఎఫెక్టు లేదు. తప్పకుండా చర్మ వ్యాధుల మీద పనిచేస్తుంది, కీళ్ళ నొప్పులు పనిచేస్తుంది, జీర్ణ దోషాలన్నీ పోతాయి, మోషన్ ఫ్రీ చేస్తుంది, వాతాహార ద్రవ్యంగా ఉంటుంది, కిడ్నీలో స్టోన్స్ పోతుంది, కఫం ఉన్నా వెళ్ళిపోతుంది, కొవ్వును కరిగిస్తుంది, విరేచనం చేస్తుంది. ఇంకేం కావాలి చెప్పండి? ఇన్ని రకాల పనిచేస్తుంది. మనము ఎన్నో రకాల కూరగాయలు తింటాము, దానికి బదులు ఇదొకటి అనుకోండి, అలా తీసుకోండి, సూపర్గా పనిచేస్తుంది. మీరు తప్పకుండా రేల పువ్వులు గుప్పెడంత తీసుకొచ్చి ఎంతైనా తినండి. ఎంత తిన్నా ఏమి ఇబ్బంది లేదు, సైడ్ ఎఫెక్ట్ లేదు, చాలా బాగుంటుంది. రేల పూలను తప్పకుండా ఈ సీజన్లో వాడి మీరు ఎలా ఉందో మాకు చెప్పొచ్చు. తప్పకుండా ప్రకృతి ఇచ్చిన ఈ వరాన్ని మనం ఉపయోగించుకోవాలి. జై ఆయుర్వేదం. మీ సింహాచలం లక్ష్మణస్వామి.